అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ టెన్ న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
కొరియన్ కంపెనీలతో సీఎం చర్చలు. తెలంగాణలో పెట్టుబడుల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దక్షిణ కొరియా అధికారులతో చర్చలు జరిపారు. వరంగల్ టెక్స్టైల్స్ పార్క్తో పాటు ఇతర ప్రాంతాల్లో పెట్టుబడుల కోసం కొరియా ఫెడరేషన్ ఆఫ్ టెక్స్టైల్ ప్రతినిధులతో చర్చలు జరిపి వారు నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. రెండు వందల నలభై అడుగుల భారతీయ జెండా ప్రదర్శన. ఆంధ్రప్రదేశ్లోని భీమవరం శ్రీ విజ్ఞాన వేదిక సర్వోదయ మండలి ఆధ్వర్యంలో రెండు వందల నలభై అడుగుల జాతీయ జెండాను ప్రదర్శించారు. జిల్లా కలెక్టర్ నాగరాణి కార్యక్రమాన్ని ప్రారంభించగా విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. కత్తులతో దాడి. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తి పట్నం తెట్టు వీధిలో జరిగిన జాతరలో వైసీపీ టీడీపీ వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. కత్తులు, రాళ్లు, బ్యాట్లతో దాడి చేసుకున్నారు. ఈ దాడిలో వైసీపీ నాయకుడు నాగేంద్రబాబుకు కత్తి గాయాలయ్యాయి. కవిత బెయిల్ విచారణ వాయిదా. ఢిల్లీ లిక్కర్స్ స్కామ్లో అరెస్ట్ అయ్యి తీహార్ జైలు రిమాండ్ ఖైదీగా ఉన్న ఎమ్మెల్సీ కవిత బెయిల్ విచారణను ఈ నెల ఇరవైవ తేదీకి సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ఈ పిటిషన్పై సీబీఐ, ఈడీ సంస్థలు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. గుండెపోటుతో టెన్త్ విద్యార్థిని మృతి. పెద్దపల్లి జిల్లా రామగుండంకు చెందిన సాహితీ అనే పదిహేనేళ్ల బాలిక గుండెపోటుతో మృతి చెందిన ఘటన సంచలనంగా మారింది. ఛాతి నొప్పి రావడంతో సదరు బాలికను ఆసుపత్రికి తరలించగా అప్పటికే బాలిక మృతి చెందింది. అత్యాచార ఘటనపై సీబీఐ దర్యాప్తు. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో వైద్యురాలి అత్యాచార ఘటనపై ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కీలక వ్యాఖ్యలు చేశారు. పోలీసులు కేసు ఛేదించి నిందితులను పట్టుకోకపోతే కేసును సీబీఐకి అప్పగిస్తామని ప్రకటించారు. హోటల్పై కూలిన హెలికాప్టర్. ఆస్ట్రేలియాలోని నార్త్ క్వీన్లాండ్ ప్రాంతం కెయిర్స్లో ఒక హోటల్పై హెలికాప్టర్ కూలిపోయింది. ఈ ప్రమాదంలో పైలట్ మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఘటన నేపథ్యంలో హోటల్ సిబ్బంది, అతిథులు హోటల్ నుండి పరుగులు పెట్టారు. ఇజ్రాయెల్పై హెజ్బోల్లా దాడులు. ఇజ్రాయెల్పై హెజ్బోల్లా దాడులు ప్రారంభించింది. హమాస్ కీలక నేతలు చనిపోతుండటంతో ఇజ్రాయెల్పై ఇరాన్ దాడులు ప్రారంభించింది. దీనిపై అమెరికా స్పందిస్తూ ఇజ్రాయెల్ మద్దతుగా సబ్మెరైన్లు సిద్ధంగా ఉంచాలని ఆదేశాలు జారీ చేసింది. ఆదాని సంపద ఆవిరి. హిండెన్బర్గ్ ఆరోపణలతో గౌతమ్ ఆదాని షేర్లు భారీగా పతనమయ్యాయి. ఆదానికి చెందిన యాభై మూడు వేల కోట్ల సంపద ఒకే రోజులో ఆవిరైంది. ముగిసిన ప్యారిస్ ఒలింపిక్స్. ప్యారిస్ వేదికగా ఒలింపిక్స్ ముగింపు వేడుకలు అట్టహాసంగా ముగిశాయి. నూట ఇరవై ఆరు పతకాలతో అమెరికా అగ్రస్థానంలో ఉండగా తొంభై ఒక్క పతకాలతో చైనా రెండవ స్థానంలో నిలిచింది. భారత్ ఒక రజతం, ఐదు కాంస్యంతో కలిపి మొత్తం ఆరు పతకాలు సాధించి డెబ్బై ఒక్కవ స్థానంలో నిలిచింది.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం టీవీ.